హాయ్ ఫ్రెండ్స్, ఇది మందు షాపింగ్ మాల్. అంటే మందు దొరుకుతుంది ఫ్రెండ్స్, ఓన్లీ మందే దొరుకుతుంది ఇలా. ఇది మాత్రం హైదరాబాద్ ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు చూపిస్తా మీకు. Okay friends, bye friends. Hi friends, ఇప్పుడు మేము బ్రాండ్ షాపు, మన లోకల్ బ్రాండ్ షాప్కి వచ్చినాం. కాకపోతే ఇది చాలా పెద్ద బ్రాండ్ షాపు, ఒకసారి చూడండి. లోపల వెనక చూపిస్తాం. Okay friends, bye.
ఇది
వాయిస్. వాయిస్. బ్రాండ్ షాప్ మాల్ ఇది, చాలా పెద్ద బ్రాండ్ షాప్. అట్లా. ఓ, ఇది పట్టుకుపోవాలనా బుట్ట? అంతేనా? ఓ, ఫ్రిడ్జ్ ఇది? అని బీర్లు అయ్యి ఓన్లీ ఫ్రిడ్జ్ మొత్తం.
ఉన్నాయి, నేను కట్టిన అంటే ఆయన ఇక్కడ పెట్టు అన్నాడు.
ఓ, ఎంత పూలా?
మరి నేను అప్పుడు అడిగితే నువ్వేమన్నా ఆయన చెప్తాను.
బిజీలో ఉండి మర్చిపోయినా ఏమో అయితే. పెట్టు, పెట్టు, మొత్తం ఇక్కడ వరకు పెట్టు. ఇవన్నీ ఇక్కడ వరకు పెట్టాలి.
సరే, సరే.
అవి తెచ్చారు, తెచ్చారు. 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 కూలింగ్ ఉన్నాయి కదా, కష్టం ఇప్పుడు అవే తీసుకుంటాం.
ఓన్లీ బీర్లేనా?
ఉండరు కదా.
అంటే ఓన్లీ బీర్లే. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే ఒక ఆరు తీసుకున్నాం బీర్లు. మా తమ్ముడైతే ఆరు బీర్లు తీసుకున్నాడు. ఒక చూద్దాం, చూద్దాం సరే. Only hard. ఇది మన హైదరాబాద్లో ఉంది. చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ కాస్ట్లీ మందు, రాయల్ సల్యూట్ అట. చూడండి ఎంత బాగుందంటే డెకరేషన్ చాలా బాగుంది. చూస్తాం, మేమైతే బీర్లు తీసుకున్నాం, ఆరు తీసుకోవాలి, ఇంకా తీసుకోలేదు. చూడండి ఒకసారి.
ఓకే, ఇక్కడ బ్రాండ్స్ అయితే రకరకాల బ్రాండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి.
పేమెంట్ తీసుకుని వస్తాడు.
చాలా బ్రాండ్స్ ఉన్నాయి, చాలా ఫేమస్ ఇది. ఇక్కడ కొండాపూర్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది బ్రాండ్ షాప్. చాలా బ్రాండ్ షాప్ అన్నారు, అంటే మన లోకల్లో బ్రాండ్ షాప్ అంటాం కానీ పెద్ద మాల్ మాల్. చూడండి, రకరకాల ఐటమ్స్, బ్రాండ్స్.
ఏమైంది?
ఓకే ఫ్రెండ్స్, చూడండి.
ఏ ఎవరైనా
చూస్తా అంటే పెద్ద, అంటే ఏదో పెద్ద.
42,000, 56,000.
అమ్మో. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ఇది ఒకసారి వాల్యూ చూడండి. మన మందు బాబులు తెలియదు అంటే మందు బాబులకు చిన్నగా సింపుల్గా ఏదో మన లోకల్లో 1000 రూపాయలు, 1200, 2000 లోపు. కానీ ఇది 56,510 రూపాయలు. అది బ్రాండ్ ఫ్రెండ్స్. అంటే మనం మన దగ్గర మన లెవెల్ అది. కాకపోతే ఇక్కడ మాత్రం చూస్తున్నాను చూడండి, దాని వాల్యూ ఏంది అంటే మందు అంటే ఇది హైదరాబాద్లో వచ్చినాక మాల్ చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే దాని వాల్యూ ఏందో మనకు తెలిసిపోతుంది. మనం లైట్గా తీసుకుంటాం, అంటే ఓన్లీ 2000, 3000, అంటే మామూలుగా 5000 రూపాయల వరకు తీసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, అంటే మీద కూడా ఉంది ఇంకా మెట్లు ఫ్రెండ్స్. మీదికి వెళ్దాం ఇప్పుడు, మనం మీదికి వెళ్తున్నాం. ఒక ఫ్రెండ్స్ చూద్దాం, మీరు చూద్దాం. ఫ్రెండ్స్, ఎంత వైన్స్ ఫ్రెండ్స్, ఇది అట వైన్ అంట. చూడండి, వైన్స్ కూడా రకరకాల వైన్స్ ఉన్నాయి చూడండి. కింద మందు, మీద వైన్స్. అంటే మనకు తెలియని వైన్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే మనకు చిన్న మామూలుగా ఏదో వైన్స్ తీసుకుంటాం, తాగుతున్నామా అనుకుంటాం అని, కానీ ఇది చాలా రకరకాల బ్రాండ్స్ ఉన్నాయి. చూస్తే నిజంగా ఫ్రెండ్స్ ఒక బట్టల షాప్ లెక్కనే ఉంది. అంటే బట్టల షాప్ కన్నా ఇంకా ఎక్కువ ఉంది ఈ డెకరేషన్, ఇక్కడ లైట్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, అసలు అది చూస్తేనే అంత థ్రిల్లింగ్, అంటే చూస్తేనే ఎంత మందు గిన్ని రకాలు ఉంటాయని అంటే నేనైతే ఎప్పుడు అనుకోలేదు ఫ్రెండ్స్. చూడండి.
ఇవన్నీ తాగిన మందులే.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో మాల్ అంటే చాలా పెద్దగా ఉంది. మన బ్రాండ్ షాప్ చిన్నగా లోకల్ మనం ఏదో చిన్న బ్రాండ్ షాప్ ఉంటుంది, కానీ దీనిలో రకరకాల మందులు, రకరకాల ఐటమ్స్, ఆ లైట్లు, ఆ బాక్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇంపార్ట్మెంట్ పార్కింగ్ వైన్ అట. అంటే ఈ వైన్స్ మనం ఎప్పుడు వినకపోవచ్చు, అంటే వినవచ్చు మీరు.
షాంపెన్.
నాకైతే తెలిసి ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు వినలేదు ఈ వైన్స్, ఎప్పుడు చూడలేదు. నేనైతే హైదరాబాద్కి వచ్చినా, మా తమ్ముడి దగ్గరికి వచ్చినా, చూసిన, తీసుకుంటున్నా వైన్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి అంత డెకరేషన్ తోటి ఉన్నాయో. చాలా పెద్ద ఇది షాపింగ్ మాల్ వైన్స్లలో కొండాపూర్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దీని పేరేంది? వైన్ పేరు, షాప్ పేరు?
House of Spirit.
House of Spirits. Okay friends.